వస్తుందో చూడు, ఆడియో పోయిందా? ఓకే.
Thank you అందరికీ.
అన్న ఒక్క నిమిషం, లైవ్ నడుస్తుంది.
సంబంధించిన వారందరూ కూడా వచ్చి కూడా ఆలింగనం చేసుకుంటున్న విజువల్స్ మనం టీవీ స్క్రీన్ మీద కూడా చూస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మొత్తం కూడా.
కొంచెం కిందికండి, చేతులు జర్ర కొంచెం కిందికండి, డౌన్.
అంజలేనా దండి వేసాయన్న, ఎమ్మటే తీస్తారు.
వద్దు వద్దు
అన్న దండయ్యే.
వేయండి వేయండి, ఎమ్మటే తీస్తారులే అన్న, ఎమ్మటే తీస్తారు అన్న. అంజలేనా.
అభ్యర్థుల ఎలిమినేషన్ ప్రక్రియ పూర్తయింది. మరి ఇంకా ఫైనల్ రిజల్ట్ ప్రకటించాల్సి ఉంది. మరి ఏదేమైనా ఇవాళ ఉపాధ్యాయులు ఇచ్చినటువంటి తీర్పు అత్యంత విలువైనదిగా నేను భావిస్తూ ఉన్నా. మరి ఇది ఉపాధ్యాయుల విజయం, పూర్తిగా ఉపాధ్యాయుల ఆత్మగౌరవాన్ని ఇవాళ ఈ విజయం చూపిస్తూ ఉన్నది. ఇవాళ ఎవరు ఎంతమంది కుట్రలు చేసినా, ఎంతమంది మరి రకరకాలుగా మరి వాళ్ళ ఉపాధ్యాయుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీయాలనే ఆలోచనతోటి ప్రయత్నాలు చేసినప్పటికి కూడా అంతిమంగా ఇక్కడ ఉపాధ్యాయులు విజయం సాధించారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి శాసనమండలి సభ్యుడిగా రేపు భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో మరి పాఠశాల విద్య నుంచి ఉన్నత విద్య దాకా సాంకేతిక విద్య మరి అన్ని రంగాల్లోనూ మరి ఈ రాష్ట్రం భారతదేశానికి ఆదర్శంగా ఉండే విధంగా మరి ఈ విద్యారంగాన్ని పటిష్టపరిచే విధంగా మరి అందరికీ విద్య అందుబాటులో ఉండే విధంగా మరి ప్రభుత్వానికి సరైన సూచనలు ఇస్తూ అవసరమైతే ఉద్యమాలు చేపట్టైనా మరి అటు విద్యారంగాన్ని పటిష్టం చేయడం, ఇటు ఉపాధ్యాయుల అధ్యాపకుల సమస్యల పరిష్కారానికి కృషి చేయడం రెండు కూడా సమపాలలో మరి నిర్వహిస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ విద్య అనేదానికి మరి రాజ్యాంగంలో డెఫినేషన్లో ప్రభుత్వ ప్రైవేటు అనేది తేడా లేదు. కాబట్టి ఇవాళ విద్యారంగం మొత్తం డెవలప్ కావాలంటే మరి ఇవాళ అన్ని ఈ మేనేజ్మెంట్లలో ఉన్నటువంటి విద్యార్థులు కూడా విద్యను సరైన రీతిలో అభ్యసించాలి. అదేవిధంగా ఎవరు కూడా ఇబ్బంది పడవద్దు, ఇటు యాజమాన్యాలు ఇబ్బంది పడవద్దు, ఉపాధ్యాయులు ఇబ్బంది పడవద్దు. అదేవిధంగా ప్రభుత్వ విద్య కూడా అందరికీ అందుబాటులో ఉండాలి. మరి అందరికీ కూడా ఇవాళ ఉన్నత విద్య చదువుకోవడానికి కూడా అవకాశాలు కల్పించే విధంగా ఇవాళ ఉచిత విద్య అందించే విధంగా ప్రభుత్వానికి మరి సరైన మార్గదర్శకం చేస్తా ఉన్నాం. నమస్కారం. మరి ఈరోజు జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు
శ్రీపాల్ రెడ్డి గారు చూస్తే మాత్రం శ్రీపాల్ PRTU ఓట్లలో అత్యధికంగా ఓట్లు
మరి ఫీజు రియంబర్స్మెంట్ కూడా గత 3 సంవత్సరాలుగా మరి ప్రభుత్వం బాకీ ఉన్నట్టుగా చాలా యాజమాన్యాలు చెప్తా ఉన్నాయి.
ఒక్కొక్కరిని ఎలిమినేషన్ చేస్తూ వచ్చారు. మొత్తం కూడా 19 మంది అభ్యర్థులు, 19 మంది అభ్యర్థులకు సంబంధించి
తప్పనిసరిగా మరి ముఖ్యమంత్రి గారికి ఈ విషయాన్ని తెలియజేయడం, మరి ఎందుకంటే దాంతోటే మరి కళాశాలకు మరి వాళ్ళ వేతనాలైనా ఇతర మరి సౌకర్యాలైనా మరి పెంచుకోవాలంటే ఫీజు రియంబర్స్మెంట్ అనేది వెంట వెంటనే జరిగితే అది అందరికి కూడా లాభం. కాబట్టి ఆ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఆ సమస్య పరిష్కరించే విధంగా నేను ప్రయత్నం చేస్తాను.
సౌజన్యనా? Okay okay.